ఇప్పుడు రాధా మనోహర్ దాస్ ఉన్నాడు, కరుణాకర్ సుగ్గున ఉన్నాడు, లలిత్ కుమార్ ఉన్నారు. వీళ్ళు ముగ్గురు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. బైబిల్ గ్రంథాన్ని దూషించారు, ఆ క్రైస్తవ పాస్టర్లను దూషించారు, ఆ కాస్- క్రైస్తవుల యొక్క పాస్టర్ల యొక్క పాస్టర్ గారులను దూషించారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. వాళ్ళకి నువ్వుగా అది సెప్టిక్ ట్యాంక్ అర్థం కాదు. ఎట్లా మాట్లాడారు వాళ్ళ ఇష్టం. ఇంకా మమ్మల్ని ఎవరు అనర్లే, మమ్మల్ని పట్టించుకోరులే, మేమన్నా చెల్లిద్దులే అన్న ధీమాతో వాళ్ళు అన్నారా? మరి ఒకసారి ఆలోచించండి. ఆ దీని విషయం మరి దీని విషయం మరి ప్రభుత్వం స్పందించాలి. మరి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి వీళ్ళ విషయంలో ప- స్పందించరు. ఒక స్త్రీ గురించి, పూల గురించి అన్నారని మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి న్యూస్ మీడియాలో హల్చల్ చేస్తున్నారే. ఆ దైవ దూషణ చేశారు మరి వాళ్ళు. ఆ శిలువని గురించి వ్యర్థంగా మాట్లాడారు, యేసు ప్రభు గురించి వ్యర్థంగా మాట్లాడారు, మాట్లాడిన కూడా ఎన్నో మాట్లాడారు.